యుక్తం వక్తుం సమర్థ సమయే. ఇంకొకటి తథ్యం సుపథ్యం, రెండు. వినటానికేమో రెండు కండిషన్లు, మాట్లాడటానికి మూడు పదాలు చెప్పారు. యుక్తం వక్తుం సమర్థ, సమర్థత ఉండాలట, యుక్తమైన దాన్ని మాట్లాడు. ఏది యుక్తమైన మాట? లోకంలో లౌకిక వ్యవహారంలో మాట్లాడే ప్రతి మాట అయుక్తమే. కానీ ఆ వ్యవహారంలో గుర్తింపుతో ఉన్నవాడు ఎవరైతే అవేర్నెస్తో గుర్తింపుతో ప్రవర్తిస్తున్నాడో వాడు వ్యవహారం చేయట్లేదు అక్కడ. అక్కడ కూడా ఏం చేస్తున్నాడు? యుక్తం వక్తుం సమర్థ, యుక్తమైన దానినే మాట్లాడుతున్నాడు. ఏమిటా యుక్తమైంది? తన స్మృతి గ్రహింపుకు కావ తీసుకోతగింది ఏదుందో దాన్ని మాట్లాడుతున్నాడు. ఇంకొకటి ఏమిటి? యుక్తం వక్తుం సమర్థ అంటే మనిషికి మనిషి స్థితిని చూపించటం. మనిషి స్థితి అంటే ఏమిటంటే వ్యావహారికంగా తాను ఆరోపణ చేసుకున్న, ఆపాదన చేసుకున్న స్వరూపాన్ని ఒలిచేయటం. దాన్ని మనం ఏమంటాం? శంకరుల భాష ఏమిటి? నేతి నేతి. ఒలిచేయటం కూడా వాడి స్మృతికి సంబంధించే చేస్తున్నాం మనం. కానీ దాన్ని తీసే ముందు, కానీ దాన్ని తీసే అంటే కలుపు తీసేయి. కలుపు తీసేస్తే స్వరూపం వెలికి వస్తుంది. ఆ వెలికి రావటం ఎట్లా ఉంటుందంటే, మనం ఏదో చేస్తే అది రాలేదు, దాని ప్రకాశం దానంతట అదే ప్రకాశించింది. అట్లా ఒక వ్యక్తిలో నుండి వాడి వాడి ఆధ్యాత్మిక శక్తిని వెలికి తీయాలి మనం. దానికి కష్టపడుతున్నాం, కష్టంగా ఉంది అంటే, తన ఆధ్యాత్మిక శక్తి తాను గుర్తించడానికి కష్టంగా ఉంది అంటే, లోపల తేజస్సుకు ఏం లోటు లేదు, ఇంకా దాన్ని కప్పిపుచ్చింది ఏదో ఉందని అర్థం. అంతేనా? మన ప్రయత్నము తేజస్సును పెంచటానికి కాదు, కప్పిపుచ్చిన దాన్ని తొలగించటానికి. మనకే తెలుస్తుంది, ఎదుగుతున్న సాధకుడికి కూడా అర్థమవుతుంది, ఒక జ్ఞాని స్థితిలో కూడా అర్థమవుతుంది. అది వ్యక్తం కావట్లేదంటే ఏం అడ్డొచ్చిందో చూడు వెంటనే. స్వరూపము వ్యక్తం కాకపోవటానికి ఆ స్పర్శ మనకు లేక కాదు, స్పర్శ అటాచ్డ్గా ఉంది. అసలు కనెక్షన్ లేకపోతే ఇంద్రియాలు పనిచేయవు. లోపల స్మృతితో కనెక్షన్ తెగిపోతే, లూజ్ కాంటాక్ట్ అయితే అది పనే చేయదు. కానీ కాంటాక్ట్ ఉండి కూడా మనకు తెలియటం లేదు. అంటే అర్థం చోకింగ్, దాన్ని అడ్డగిస్తుంది ఏదో. అడ్డగించేదే నీ ప్రవృత్తి. ఏది అడ్డగిస్తే అది ప్రవృత్తి. ఆ ప్రవృత్తిని గుర్తించటం కోసం చేసే ఏ ప్రయత్నం ఉంటుందో ఆ ప్రయత్నంలో మాట్లాడే మాట కూడా యుక్తమైన వాక్కే.